Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బ్రహ్మానందం గారు రాజకీయాల్లోకి వస్తారా అంటే ఆయన చెప్పినటువంటి సమాధానం ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతుంది. బ్రహ్మానందం తనకు రాజకీయాల్లోకి వెళ్ళే ఆలోచనే లేదంటూ కమెడియన్ బ్రహ్మానందం చెప్పుకొచ్చారు. ఆయన ఆత్మకథ నేను మీ బ్రహ్మానందం పుస్తకాన్ని మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారు ఢిల్లీలో ఆవిష్కరించారు. బ్రహ్మానందం గారు 30 ఏళ్ల సినీ ప్రస్థానంలో 1000కి పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను కూడా అలరించారని కూడా వెంకయ్య నాయుడు ఆయన్ని కొనియాడారు. తన జీవితం గురించి ఈ బుక్లో రాశానని కూడా బ్రహ్మానందం తెలిపారు. పేద కుటుంబం నుంచి వచ్చానని, లెక్చరర్గా పనిచేశానని కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఏదేమైనా ఆయన రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తే లేదని కూడా తేల్చి చెప్పేశారు. ఇది ఒక మంచి నిర్ణయంగా కూడా మనం భావించవచ్చు. సినిమా వేరు, రాజకీయాలు వేరు అనేది కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు బ్రహ్మానందం గారు నటించినటువంటి సినిమాలో ఏ సినిమాలో బ్రహ్మానందం నటించినటువంటి ఏ క్యారెక్టర్ ఇష్టం అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.